హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మొన్న బ్యాక్ పార్ట్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ హ్యాండ్స్ రెండు చూపిస్తాను అనమాట. ఫ్రంట్లో ఎలాంటి ముడతలు లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్గా చేసేసుకొని నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. కింది వైపున ఎక్స్ట్రా ఎంత ఉందో మొత్తం మనం లైనింగ్ తడిపినప్పుడు హెచ్చు తగ్గులుగా ఉంటుంది కదా, అది మొత్తం ఇలాంటి స్కేల్ వాడండి. స్కేల్ వాడితే లైన్స్ అనేది స్ట్రైట్గా వస్తాయి. కరువు స్కేలు, ఆ స్కేల్ ఈ స్కేల్ లేకపోయినా పర్వాలేదు, ఒక టేపు, కత్తెర ఇలాంటి స్కేలు మనకు డిస్ మార్కర్ వేసుకోవడానికి ఉంటే చాలన్నమాట. చూడండి, కింద ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు వేసేస్తున్నాను. ఇక్కడ హెమ్మింగ్ అయితే 1.25 ఇంచ్ పెట్టేసుకోండి సరిపోతుంది. కానీ ఇక్కడ నేను అన్లోడింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచే పెట్టేశాను. సైజ్ బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని ఎలా ఉందో అలా నీట్గా సెట్ చేసి మార్కింగ్ వేసేసుకోవాలి. టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, హైట్ దగ్గరికి ఒక మార్కింగ్, వచ్చిన దానికంటే హైట్ మన కుట్టు ఉంటుంది కదా, దానికంటే ఒక పావించు పైకి పెట్టేసుకోవాలి. చంకదింపు కూడా అలాగే సైజ్ ప్రకారం పెట్టేసుకోవాలి. ఇప్పుడు హైట్ దగ్గరికి ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి, స్ట్రైట్గా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉందని చెక్ చేసుకొని చంక డౌన్ ఎంత ఇవ్వాలనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 5 ఇంచులు మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ 2.5 ఇంచుల చంక డౌన్ అనేది సరిపోతుంది. ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉందో దాన్ని బట్టి ఇవ్వాలి. 8 ఇంచుల ఆమ్ రౌండ్ ఉంది, 8 ఇంచులు లేదండి, 8 ఇంచులకు కొంచెం తక్కువగానే ఉంది. ఇంకా షోల్డర్ దగ్గర 1 ఇంచు వదిలేసుకొని ఈ విధంగా కర్వ్ ఇవ్వాలి. ఎలాంటి స్కేల్ వాడాల్సిన పని లేదు. నీట్గా ఇలా కర్వ్ ఇవ్వడం నేర్చుకోవాలన్నమాట. ఇలా కర్వ్ ఇవ్వడం నేర్చుకుంటే బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ప్రతిసారి కర్వ్ స్కేల్, ఆ స్కేల్ ఈ స్కేల్ పెట్టుకుంటూ కూర్చుంటే పని అవ్వదు కదా. మనం చేత్తోనే కరెక్ట్గా కట్ చేసేటట్టుగా ఉండాలి. ఇక్కడ చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని, షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని ఈ హ్యాండ్స్ను ఓపెన్ చేయాలి. 2 లేయర్స్గా ఓపెన్ చేసేసి పైన షోల్డర్ దగ్గర టక్స్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతు ఉండేటట్టు తీయాలి. పెద్ద సైజ్ అయితే 3/4 ఇంచు, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు సరిపోతుంది, ఎవరికైనా కూడా సరిపోతుంది. ఈ విధంగా ఐబ్రో షేప్లో తీసేసుకొని టక్స్ పెట్టేసుకొని కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు తీయండి. లేదు మేము కన్ఫ్యూజ్ అవుతాము అనుకుంటే మాత్రం హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టిచ్ చేస్తే ఏంటంటే రెండు సమానంగా వచ్చేస్తాయి. హ్యాండ్ కుట్టిన తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా కుట్టేటప్పుడు, అంటే ఇంకా అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం అనుకునే వాళ్ళు ఇప్పుడు హ్యాండ్స్ వేస్తున్నాం అన్నప్పుడు తీసేసుకోండి, ఎలా తీసినా పర్వాలేదు. ఇప్పుడు back part already back part video అయితే పెట్టేశాను. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని చంక భాగం అనేది ఓపెన్స్ ఉండేటట్టు చూడండి, ఇలా క్రాస్గా వేసేసుకుంటే ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ వేసేసుకోవాలి. మొత్తం నీట్గా చుట్టూ మార్కింగ్ వేసేసుకొని మనకు ఫ్రంట్ హైటు, ఫ్రంట్ నెక్ ఈ రెండు కంపల్సరీగా చూసుకోవాల్సినవి అనమాట. నీట్గా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి నేను ఇలా.
మొత్తం ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకుంటూ రావాలి. ఇది హెవీ డీప్ నెక్, షోల్డర్ అనేది చిన్న షోల్డరు, ఫ్రంట్ కూడా చెస్ట్ ఎక్కువ అనమాట. అలాంటి బ్లౌజ్ కటింగ్ ఇది. చూడండి, నెక్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసాను కదా, మన నెక్ దింపు అనేది ఇక్కడ వస్తుంది కదా, అక్కడ లైన్ వేసాను కదా. ఇప్పుడు చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతు ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ లోతు అయితే తీయాలి.
బెండకాయ కూర ఉంది సార్.
ఇలా తీయడం కష్టంగా ఉందంటే ఇక్కడ ఎల్ షేప్ బాక్స్ షేప్ వేసేసుకొని అక్కడ నుంచి లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా బ్లౌజు ఫ్రంట్ హైట్ అనేది ఖచ్చితంగా చూసుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుందని నేనైతే చెప్తానండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్ మడిచి 2.25 ఇంచులు మడిచి కుడితే అందరికీ సెట్ అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా టేప్తో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ ఉన్నప్పుడు క్రాస్ కటింగ్ అనుకోండి, ఖచ్చితంగా బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకొని ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోవాలి. నాకు 12 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ నేను 12.5 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. పై ఖర్చు కలుపుకొని 12 ఇంచులు వచ్చిందనమాట. కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కలిపేసి మార్కింగ్ వేసేసాను. మనం చూసుకోకపోతే ఏమవుతుందంటే కొన్నిసార్లు చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి ఫ్రంట్ కిందకు ఉంటుంది, చెస్ట్ తక్కువగా ఉన్న వారికి పైకి ఉంటుంది. అందుకని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సైడ్ కుట్ల వైపు కూడా ఇలా ఖర్చుతో సహా కలిపి చెక్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ వేయాలి. సైడ్ వైపున మనకి హెచ్చు తగ్గులు రావడానికి కారణం ఈ సైడ్ వైపున చెక్ చేసుకోరనమాట, అందుకని హెచ్చు తగ్గులుగా వస్తుంది. ఫ్రంట్ అనేది ఉక్స్ పట్టి అనేది కొంచెం పైకి ఉన్న సైడ్ వైపున మాత్రం క్లాత్ సరిపోయేటట్టుగా ఇవ్వాలి. చూడండి, ఫ్రంట్ నెక్ ఇలా నీట్గా ఉక్స్ సైడ్ సెట్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ రౌండ్ తిరిగే వరకు చెక్ చేసుకోవాలి. ఆ వచ్చిందే మనకు ఫ్రంట్ నెక్. కొంతమంది ఏంటంటే 5.5 ఇంచులు, 5 ఇంచులు, 6 ఇంచులు అని ఇలా పెట్టేసుకుంటారు చెక్ చేసుకోకుండా. అటువంటి అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ తక్కువగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకొని పెట్టాలన్నమాట. ఈ సైజుకి వచ్చేసి డీప్ ఎక్కువగా ఉంది కింది సైడ్, కాబట్టి కింద వెడల్పు కూడా ఎంత ఉందనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చూడండి, 3 ఇంచుల వెడల్పు ఉంది నాకు నెక్, 6 ఇంచుల పొడవు 3 ఇంచుల వెడల్పులో ఉందన్నమాట. పైన 2.25 ఇంచులు మనం నెక్ పెట్టేస్తాం కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ మీరు చూస్తే అర్థమవుతుంది. కింద వచ్చేసి 3 ఇంచుల్లో రౌండ్ తిప్పాను అనమాట, హెవీ డీప్ అనమాట. ఇంకా చూడండి, ఇలా సైజ్ బ్లౌజ్ పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఎలా వచ్చిందో ఇలా రావాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్లౌజ్ అనేది కుదిరిపోతుంది అనమాట. ఇంకా కుట్టేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాదు. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఉక్స్ సైడ్ ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని క్రాస్ షేప్ ఇవ్వచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. ఈ కస్టమర్ వచ్చేసి చాలా డీప్ వేస్తుంది అనమాట నెక్, అందుకని 1కి 2 సార్లు చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోవాలన్నమాట. ఇక్కడ షోల్డర్ అనేది చిన్నగా ఉంది కదా, చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టీ దగ్గర ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట.
ఇలా మనకు పట్టీ వచ్చేస్తుంది. అంటే డాట్ వేస్తాం కదా, డాట్ వచ్చేస్తుంది, దీంట్లోనే ఖర్చులోకి వెళ్తుంది అనమాట. ఉక్స్ పట్టీ అనేది మనం క్రాస్ బెల్ట్లు వేసిన తర్వాత సైజ్కి ఎంత ఉందో అంత వస్తుంది. ఇక్కడ చూడండి, డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు డాట్ పాయింట్, డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా డాట్స్ అనేది వేసుకోవచ్చు. వేసుకునే విధానం కూడా మన ఛానల్లో ఉంది. కావాలంటే ఒకసారి ఛానల్లో వీడియో పైన నేమ్ పైన మీరు ట్యాప్ చేస్తే ఛానల్లోకి వెళ్ళొచ్చు. స్టిచ్చింగ్ వీడియోలు కానీ అన్నీ ఉంటాయి, అన్ని సైజెస్ బ్లౌజ్ కటింగ్స్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా మొత్తం నీట్గా కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ కరెక్ట్గా ఎవరైనా కూడా ఫ్రంట్లోనే చెడిపోతుందని చెప్తూ ఉంటారు కదా, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు. ఎవరైనా ఇప్పుడు కొత్తగా కస్టమర్ బ్లౌజ్ తీసుకొని వస్తే కూడా ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కూర్చోట్లేదు, మీరు సరిగ్గా కుట్టండి అని చెప్తూనే ఉంటారు ప్రతిసారి. అలా చెప్తూ ఉంటారు కదా, ఇలా కట్ చేస్తేనే కరెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటేనే కుదురుతుంది. ఎక్కడ కుదరంది మన దగ్గర కుదురుతుందంటే మనం కరెక్ట్గా చెక్ చేసుకొని కుడుతున్నామని అర్థం. ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చూడండి, షేప్ మనకు తెలుస్తుంది, చూస్తున్నారు కదా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా కట్ చేసుకుంటే ఖచ్చితంగా బ్లౌజెస్ అనేది కుదురుతాయండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత పడుతుందో చెక్ చేసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను, వీడియో అనేది లెంతీగా అయిపోతుందని చెప్పేసి. చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి హుక్స్ సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ అవసరం ఉంది, క్రాస్ బెల్ట్ సైడ్ ఎంత అవసరం ఉందని చెక్ చేసుకొని దానికి ఖర్చు కలుపుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.